నమస్తే అండి. అమెరికాని ఢీకొట్టడంలో, ట్రంప్ని తిప్పి కొట్టడంలో భారత్ వెనకబడిందంటే వెనకబడింది. బట్ ఆ స్థాయిలో ఫైట్ చేయగలుగుతుంది. నువ్వు సై అంటే నేను సై అనే విధంగా డైరెక్ట్ ఫైట్కి దిగుతుంది చైనా. నాకు చైనా మీద ఎలాంటి ప్రేమ లేదు. బట్ ఈ రోజున చైనాకి సంబంధించి మరో బాంబు పేల్చినాడు అనమాట. ఇప్పటికే చైనా మీద 55% టారిఫ్ చేసినాడు ట్రంప్. అయినా కానీ వాళ్ళు లొంగట్లేదు. వాళ్ళు తిరిగి బెదిరిస్తున్నారు. మా దగ్గర రేర్ మినరల్స్ ఉన్నాయి, వాటిని నేను నీకు ఇయ్యను అని చెప్పేసి తెగేసి చెప్తున్నారు ఇప్పుడు చైనా వాళ్ళు అమెరికాకి. దాంతో ఇప్పుడు ట్రంప్ అంటాడు, మీరు ఇదే విధంగా ఉంటే కనుక నెక్స్ట్ ఈ నవంబర్ 1 నుంచి మీ మీద 155% టారిఫ్ చేస్తా అని చెప్పేసి చెప్తున్నాడు. సుంకాలు 155%కి పెంచుతాను అంటే 100%. ఇప్పుడు 55% ఉంది కదా, ఇంకో 100% పెంచి 155% చేస్తాను అని చెప్పేసి వాళ్ళ మీద యుద్ధానికి అయితే దిగినాడు. బట్ ఇక్కడ చైనా రాజీ పడట్లేదు. నువ్వు 155 వేస్తే నేను 200 వేస్తా అన్నట్టుగా డైరెక్ట్ కూర్చుంది. నీతో నీ దగ్గర నేను అలాంటి వాణిజ్యం కూడా చేయను అనే విధంగా అయితే చైనా ముందుకెళ్తుంది. బట్ ఇక్కడ చైనా అగ్రెసివ్నెస్ ని మనం చూడొచ్చు. ఇండియా ఇంత అగ్రెసివ్నెస్ ని అసలు చూపించదు కూడా, ఎందుకో తెలియదు. ఏకంగా మోడీ గారితో ట్రంప్ మాట్లాడకపోయినప్పటికీ మాట్లాడాను అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇచ్చుకుంటున్నా ఇండియా అంత స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇవ్వట్లేదు. మరి ఇండియా యొక్క ఈ వ్యూహం ఏంటనేది అర్థం కావట్లేదు ఎవరికి, ప్రపంచ దేశాలు కూడా అర్థం కావట్లేదు. మరి ఏమో చూడాలి. కానీ చైనా మాత్రం అమెరికా మీద చాలా అగ్రెసివ్గా ముందుకెళ్తుంది.